Prajamitra news T V ఛానల్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. కడప నగర శివార్లోని రిమ్స్ హాస్పిటల్కు సమీపంలో ఉన్న ఎల్వి ప్రసాద్ నేత్ర వైద్యశాలకు ఎదురుగా సాయిబాబా నగర్లో గురువారం ఉత్సవ్ కన్వెన్షన్ సెంటర్ను ప్రారంభించారు.
పేద మధ్యతరగతి వర్గాలున్న ఏరియాలో ఒక కళ్యాణ మండపం అందరికీ అందుబాటులో ఉండేలాగా మన దేవాలయాల నిర్మాత శ్రీ ఏటూరు రామచంద్రారెడ్డి గారు ఒక అందరికీ అందుబాటులో ఉండే కళ్యాణ మండపం ఒకటి ఏర్పాటు చేయడం చాలా ఆనందమైన విషయం. ఇది మన ఇందిరానగర్ నుంచి నిలిచిపోయే దారిలో ఇటువంటి అద్భుతమైన కళ్యాణ మండపం అతి తక్కువ చేరువలో అందరికీ అందుబాటులో ఉండే ధరలో నిర్మించేయడం మన కడప ప్రజలందరికీ కూడా ఇది ఒక శుభపరిణామం.
ఏటూరు రామచంద్రారెడ్డి గారు ఉత్సవ కళ్యాణ మండపాన్ని ప్రారంభోత్సవం చేయడం జరిగింది. పేదలకు అందుబాటులో అతి తక్కువ ధరలతో ఏర్పాటు చేయడం జరిగింది. పేదల పెన్నిధిగా ఎన్నో మంచి కార్యాలు చేయడం జరిగింది. అతను మంచి దైవభక్తి కలవాడు. ఇదివరకే గతంలో వచ్చేసి కొన్ని గుళ్ళు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ యొక్క దైవభక్తి కలవాడైన ప్రజలపైన కూడా మంచి అభిమానంతో ప్రజలకు కూడా అందుబాటులోకి తేవాలనే ఉద్దేశంతో ఉత్సవ కళ్యాణ మండపాన్ని ఈరోజు కొత్తగా ఏర్పాటు చేయడం జరిగింది. అతి తక్కువ ధరలతోనే ప్రజలకు అందుబాటులో ఉంటుందని చెప్పేసి ఏటూరు రామచంద్ర గారు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ప్రజలు ప్రతి ఒక్క శుభకార్యాన్ని కూడా ఉత్సవ్ కన్వెన్షన్ హాల్లో ఏర్పాటు చేసుకోవాల్సిందిగా అందరినీ కోరుకుంటున్నాను.
మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.